ఐగుప్తు రాజ్యంలో ఫరో రాజు పుట్టిన ప్రతి మగబిడ్డని చంపేవాలని, తన నదిలో పారేవాలని ఆజ్ఞేశారు. అటువంటి సమయంలో యుకెబెద్ అనే స్త్రీ గర్భం దాల్చి కుమారుని కన్నది. మరి ఆ కుమారుడిని ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఒక గదిలో రహస్యంగా దాచి ఉంచారు. అలా మూడు నెలలు కాపాడారు. అయితే బాబు ఎదిగే కొలది మరి ఆ బాబు ఏడుపు ఎక్కువై మరి చుట్టుపక్కల ఎక్కడ వినబడుతుందని ఏ సైనికుడు విని ఫరోకు చెప్పినట్లయితే తన కుమారుడు ప్రాణహాని కలుగుతుందని తెలుసుకొని వెంటనే కుమారుడు ఇక్కడ ఉంటే సేఫ్ కాదని తన ఎక్కడ చేర్చాలో అక్కడ చేరిస్తే తన కుమారుడికి ఎటువంటి ప్రాణహాని ఉండదని ఆలోచించి తెలివితోటి చాలా జ్ఞానంతో మరి ఒక ప్లాన్ ప్రకారం ఒక జమ్ము పెట్టి తయారు చేసి దానికి జిగటమన్ను కీలు పోసి మరి ఆ బాక్స్లో కొన్ని క్లాతులు పెట్టి ఆ బాబుని అందులో పెట్టి నైలు నదిలోని విడిచిపెట్టింది తను తన కుమార్తె అయిన మిరియామును. ఇద్దరు కూడా విడిచిపెట్టినప్పుడు, ఎందుకంటే ఆ నైలు నదికి స్నానం చేసుకోవడానికి అక్కడికి ఫరో కుమార్తె వస్తుందని, ఆ బాబు ఫరో కుమార్తెలో చేరుతాడని విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన పూర్వకంగా తనకిష్టం లేకపోయినప్పటికీ తన మనసు ఎంతో వేదన చెందినప్పటికీ తన కుమారుడు ఎలాగైనా సరే తన ప్రాణాన్ని కాపాడాలని ఆ నైలు నదిలో విడిచిపెట్టాడు. మరి తను అనుకున్నట్టుగా ఫరో కుమార్తె అక్కడికి స్నానం చేసుకోవడానికి వచ్చింది. ఆ కుమారుడు తన చేతికి చేరాడు. వెంటనే మిరియాము పరిగెట్టుకుని వెళ్ళి ఈ కుమారుడు కోసం ఒక దాదిని తీసుకొస్తానని చెప్పి వెళ్ళి తిరిగి తన తల్లినే తీసుకొచ్చింది. మరి తన తల్లి చే తన తల్లి ఒడిలోకి ఆ కుమారుడు చేరాడు. మరి ఆ ఫరో ఆ కుమ ఆ కుమారుడు కొంచెం ఎదిగే వరకు తన తల్లి దగ్గరే ఉన్నాడు. చూసారా దేవుడు ప్రణాళిక ఎలా ఉందో. మరి ఎక్కడ ఏ ఒడిలో నుంచి అయితే వెళ్ళిపోయాడో తిరిగి అదే తల్లి ఒడిలోకి ఆ కుమారుడు చేరాడు. మరి అలాగే ఆ కుమారుడు పెరిగే వరకు కూడా తన దగ్గర ఉంచుకుని ఆ కుమారుడు కొంచెం పెద్ద అయింది, ఫరో కుమార్తె ఇంట్లోకి చేరాడు. చూసారా దేవుడు ఎంత అద్భుతం చేశాడంటే, మరి ఏ ఇంట్లో ఏ రాజు అయితే మగబిడ్డను చంపేవాలని ఆజ్ఞ ఇచ్చాడు అదే రాజు ఇంటిలో ఆ కుమారుడు పెరిగేలాగా చేశాడు. మరి అంత జ్ఞానంతో అంత తెలివైన స్త్రీ ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి యుకెబెదు. ఆమేన్.